I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని ధ్యానించుకుందాం. దైవజనులు, విశ్వాసులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి. ఈ మెసేజ్ చెప్పడం యొక్క ఉద్దేశం, నేను ఈ మధ్య గమనించింది, దైవజనుల కుటుంబాల్లో అకాల మరణాలు, భయంకరమైన సమస్యలు, పిల్లలు కూడా చనిపోవటం, ఇవన్నీ నేను చూశాను. చూసి దైవజనులు, విశ్వాసులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఈ వాక్యం ద్వారా చెప్తాను. జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. దేవా, మీరు బయలుపరిచిన విషయాలు లెక్కలేనంతమంది దైవజనులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మీ పని చేసేవారికి, ప్రార్థన చేసేవారికి దీవెనకరంగా ఉండాలి. వాళ్ళ జీవితాలు మారిపోవాలి. ఆత్మీయ పోరాటం గురించి లోతైన విషయాలు తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. మీకోసం గొప్ప గొప్ప పనులు చేయాలి, మీ చిత్తాన్ని నెరవేర్చాలి. ఇలాగున ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం ప్రారంభించబోయే ముందు మీకు ఒక బుక్ చెప్తాను, కుదిరితే దాన్ని కొని చదవండి. నీడ్లెస్ క్యాజువాలిటీస్ ఆఫ్ వార్. ఈ బుక్ రాసింది ఎవరంటే జాన్ పాల్ జాక్సన్ గారు. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, అమెజాన్లో దొరుకుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ బుక్ చదవండి. ఆత్మీయ పోరాటం ఎలా చేయాలి, ఒక దైవజనులు ప్రార్థన చేసేవాళ్ళు ఎలా ఉండాలి, చాలా వివరంగా ఉంటుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు అనేక మందికి తెలియచేయవచ్చు. దేవుని కోసం మనం గొప్ప కార్యాలు చేయాలి, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి. బుక్ గుర్తుపెట్టుకోండి, నీడ్లెస్ క్యాజువాలిటీస్ ఆఫ్ వార్, రాసింది జాన్ పాల్ జాక్సన్ గారు, ఇంగ్లీష్లో ఉంటుంది. సరే, జనరల్గా ప్రతి సమస్యకి మనం అపవాదే కారణం అనుకుంటాం. వినండి, మనుషులు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు, దేవుని మాట విననప్పుడు అపవాదికి, దురాత్మల సమూహానికి లీగల్గా అవకాశం వస్తుంది. న్యాయపరంగా ఏంటి అవకాశం అంటే, ఆ మనుషుల్ని బాధించడానికి, వేధించడానికి, భయంకరమైన పరిస్థితులు తీసుకురావడానికి అపవాది సమూహానికి న్యాయపరంగా, లీగల్గా రైట్ అనమాట, హక్కు వస్తుంది. ఏం చేయాలి? మనుషులు దేవుని మాట వినలేదు, ఇష్టానుసారంగా జీవించారు, ఇష్టం వచ్చినట్టు చేశారు కాబట్టి ఆ దురాత్మల సమూహానికి హక్కు వచ్చింది, న్యాయపరంగా హక్కు వచ్చింది. అవి వేధిస్తాయి, భయంకరమైన సమస్యలు, బలహీనతలు, లేకపోతే ఇంకా చేదాటిపోతే అకాల మరణాలు, ఇలా భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ప్రార్థన చేస్తే పోతుందా?
ఏం చేయాలి? వాక్యం వినాలి, వాక్యం ప్రకటించాలి. వాక్యం విని వాళ్ళు ఏం చేయాలంటే వాక్యానుసారంగా వాళ్ళ జీవితాన్ని సరిచేసుకోవాలి. వాక్యానుసారంగా వాళ్ళ జీవితాన్ని సరిచేసుకొని దేవుడు చెప్పింది చేసి అప్పుడు ప్రార్థన చేస్తే ఆ సమస్యలన్నీ పోతాయి. ఇది ఒక ప్రొసీజర్ అన్నమాట. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థించి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశం నుండి వారి ప్రార్థన ఆలకించి వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. దేవుని ప్రజలు ఏం చేయాలి? తమ్మును తాము తగ్గించుకోవటం అంటే దేవుని మాట వినటం. రెండవది ప్రార్థించి దేవుణ్ణి వెతికి, దేవుణ్ణి వెతికినప్పుడు అనేకమైన విషయాలు దేవుడు మనకి బయలుపరుస్తాడు. తమ చెడు మార్గములు విడిచిన ఎడల, చెడు మార్గములు విడిచిపెట్టినప్పుడు అప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆ సమస్యలు, ఇబ్బందులు, అపవాది సమూహాన్ని నిర్మూలిస్తాడు. ఇది ఒక ప్రొసీజర్. కానీ నేను గమనించింది ఏంటంటే, మరి అజ్ఞానం వల్ల, తెలియకపోవటం వల్ల జనం చాలామంది క్రైస్తవులు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక ప్రార్థన చేస్తే సమస్య పోద్దనుకుంటారు. మొదట మనం దేవుని మాటలు వినాలి, వాక్యానుసారంగా మన జీవితాన్ని సరిచేసుకోవాలి, దేవుడు చెప్పింది చేయాలి. అప్పుడు ప్రార్థన చేస్తే శక్తివంతంగా ఉంటుంది, మనకున్న సమస్యలను దేవుడు తీసివేస్తాడు. అది మనం చేయాలి. అలా కాకుండా మన జీవితాన్ని సరిచేసుకోకుండా, మన చెడు మార్గాలు వదిలిపెట్టుకోకుండా ప్రార్థన చేసి గద్దిస్తా కూర్చుంటే చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే జనం దేవుని మాట వింటలేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అపవాది సమూహానికి హక్కు అది, లీగల్గా వాళ్ళకు రైట్ ఉంటుంది. వాళ్ళు వేధిస్తూ ఉంటారు, పీడిస్తూ ఉంటారు జనాన్ని. జనాలు తమ జీవితాన్ని సరిచేసుకుని ప్రార్థన చేసినప్పుడు సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఈ విషయం దైవజనులు తెలుసుకోవాలి, విశ్వాసులు కూడా తెలుసుకోవాలి. రెండో పాయింట్ చూడండి, దేవుని విషయంలో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అడక్కముందే అన్ని కార్యాలు చేస్తారు. మీరు చిన్నపిల్లలకి చూడండి, అన్నీ మనమే జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటాం. వాళ్ళు తర్వాత పెద్ద అయిన తర్వాత అన్ని విషయాలు మనం చూసుకోం. ఇక్కడ కూడా అలాగే వర్తిస్తుంది. దేవుని విషయంలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అడక్కముందే దేవుడు అన్నీ చేస్తాడు. తర్వాత దేవుడు ఏమనుకుంటున్నాడంటే మనం దేవునిలో ఎదగాలి, బలపడాలి, నేర్చుకోవాలి, దేవుడు చెప్పింది చేయాలి, దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి, గొప్ప కార్యాలు మనం పొందుకోవాలి. అది దేవుడు ఆశిస్తున్నాడు. నేను గమనించింది ఏంటంటే విశ్వాసులు దేవుని విషయంలో చిన్నపిల్లలుగా ఉంటారు, అడగకుండానే దేవుడు కొన్ని కార్యాలు చేస్తాడు. ఇంకా తర్వాత అలాగే కొనసాగించేస్తున్నారు. చాలా ఈజీ మెథడ్ ఒకటి ఎంచుకుంటున్నారు. ఈజీ మెథడ్ అంటే ఎవరొకరు ప్రార్థన చేస్తే అయిపోతుంది.
అట్లా వర్కౌట్ అవ్వదు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం పిల్లలకు అన్నీ చూసుకుంటాం. అలాగే దేవుని విషయంలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు దేవుడు మనకు అన్నీ ప్రొవైడ్ చేస్తాడు. తర్వాత మనం ఎదగాలి, మనం బలపడాలి. దేవునిలో ఎదిగి బలపడి అనేకమైన విషయాలు తెలుసుకుని మనం దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకోవాలి. మూడవది చూడండి, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనంలో ఎలా ఉంటుంది? తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకువచ్చి దహనబలి అర్పించమని అతనితో చెప్పాను. దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెప్తాను చూడండి. దేవుడు గిద్యోన్ని ఏర్పాటు చేసుకున్నాడు. గిద్యోను మిద్యాయుల్ని చూసి భయపడి దాక్కున్నప్పుడు దేవుడు ఆయన్ని పిలిచి, పరాక్రమము గల బలాఢ్యుడా, నేను నిన్ను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళి మిద్యానీయుల చేతి నుంచి ఇజ్రాయేలును విడిపించమని చెప్తాడు. మొదట గిద్యోనికి సందేహం వస్తుంది. అయితే దేవుడు గిద్యోన్ని బలపరుస్తాడు. బలపరిచిన తర్వాత ఇక్కడ గిద్యోను ఏం చేయాలి? మిద్యానీయులు లెక్కలేనంతమంది సైన్యం ఉంటారు. వాళ్ళందరి నుంచి ఇజ్రాయేలీలను విడిపించాలి. ఆ విడిపించాలి అని దేవుడు చెప్పినప్పుడు మొట్టమొదట దేవుడు ఏం పని చేయమంటాడంటే, నీ ఇంట్లో బయలుదేవత బలిపీఠం తీసేసి యెహోవా దేవునికి ఒక బలిపీఠం కట్టి దాని మీద దహన బలి అర్పించు. మొట్టమొదట దేవుడు గిద్యోనికి చెప్పింది ఏంటంటే, నీ ఇంట్లో దేవునికి ఒక బలిపీఠం కట్టు. ఇది చాలా ప్రాముఖ్యమైంది. మనం దైవ సేవకులుగా ఉన్నాం, లేకపోతే ప్రార్థన చేసేవారిగా ఉన్నాం. మనం చేసే పని ఏంటంటే, ప్రజలు బంధకాల్లో, అపవాది బంధకాల్లో, అపవాది కాడి కింద నలిగిపోతూ ఉన్నారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, మగ్గిపోతున్నారు. వీళ్ళందరినీ బంధకాల నుంచి విడిపించి వాళ్ళ జీవితంలో ఆశీర్వాదము, వాళ్ళు నిత్య జీవం పొందుకునేలా మనం చేయాలి. గొప్ప గొప్ప పనులు చేయాలి. గొప్ప గొప్ప పనులు చేయాలంటే దేవుడు ఏం చెప్పాడు తెలుసా? మొదట నీ ఇంట్లో ఒక బలిపీఠం ఉండాలి. మన ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఉండాలి. అది దేవుడు గిద్యోనుతో చెప్పాడు. గిద్యోను మొదట తన ఇంట్లో ఉన్న బయలుదేవత బలిపీఠాన్ని తీసివేసి దేవునికి బలిపీఠం కట్టి దాని మీద దహన బలి అర్పించాలి. దేవుడు నాకు చెప్పాడు, ఇదే విషయం చెప్పాడు. నేను టీవీ పరిచర్య స్టార్ట్ చేయకముందు దేవుడు ఏం చెప్పాడంటే, టీవీ పరిచర్య ఇప్పుడు స్టార్ట్ చేయొద్దు, ముందు నీ ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఉండాలి. నీ ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఉండాలి, నువ్వు ప్రార్థన చేయాలి. అలాగే మీకు తర్వాత ఒక వాక్యం చదివి వినిపిస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఉండాలి, ప్రార్థన చేయాలి. మొట్టమొదట మన జీవితాల్ని సజీవ యాగముగా దేవుని చేతిలో పెట్టాలి. Living sacrifice. మన జీవితాల్ని దేవుని చేతిలో పెట్టాలి. బలిపీఠం అంటే బలిపీఠం మీద సాక్రిఫైస్ ఉంటుంది. ఆ సాక్రిఫైస్ ఏంటంటే మన జీవితాన్ని దేవుని పనికి ఇచ్చేసేయాలి. మన జీవితాన్ని సజీవ యాగముగా దేవుని చేతిలో పెట్టాలి. ప్రార్థన బలిపీఠం ఉండి మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టి ఆ బలిపీఠం మీద సాక్రిఫైస్ ఉండాలన్నమాట. మన జీవితాన్ని దేవుని పని కోసం ఇచ్చేసేయాలి. ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర నేర్చుకోవాలి. అలా పరిచర్య ప్రారంభం అవ్వాలి. ఏంటి బలిపీఠం ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలంటే బలిపీఠం అంటే ఏంటంటే గేట్స్ ఆఫ్ హెవెన్, అది పరలోకానికి గవిననమాట. మీరు పాత నిబంధనలో చూసినట్లయితే అబ్రహాము తను వెళ్ళిన చోటల్లో ఒక బలిపీఠం కట్టి దేవునికి దహన బలి అర్పించేవారు. దేవుడు ఆ అబ్రహాంతో మాట్లాడేవాళ్ళు. అబ్రహాము మనవడు ఒకసారి యాకోబు ఇంటి దగ్గర నుంచి పారిపోతూ, చేతి కర్ర ఉంటుంది, ఏమీ ఉండదు, పారిపోతూ పారిపోతూ రాత్రి అయ్యేసరికి ఒక దగ్గర ఒక రాయిని తలగడగా చేసుకుని పడుకుంటాడు. ఆ తలగడగా చేసుకుని పడుకున్నప్పుడు ఆయనకు ఒక దర్శనం వస్తుంది. ఆ దర్శనంలో భూమి మీద నుంచి పరలోకానికి ఒక నుచ్చునుంటుంది. దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. పైన దేవుడు కనపడతాడు. దేవుడు కనపడి యాకోబుతో మాట్లాడతాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకు దేవుడును, నువ్వు వెళ్ళిన చోటల్లా నీకు తోడయ్యుండి నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని చెప్పి దేవుడు మాట్లాడతాడు. తెల్లారు లేచేసరికి యాకోబు అనుకుంటాడు, అమ్మో ఇది ఇక్కడ దేవుని మందిరము అని చెప్పి అనుకుంటాడు. అసలు విషయం ఏంటంటే అదే ప్రాంతంలో ఇంకా అనేకమైన రాళ్ళు ఉపయోగించి అబ్రహాము బలిపీఠం కట్టాడు. అక్కడ ఏమైందంటే పరలోకానికి ఒక గవిని ఏర్పడింది, గేట్స్ ఆఫ్ హెవెన్, పరలోకానికి ఒక ద్వారం ఏర్పడింది. తర్వాత అబ్రహాం జీవితం అయిపోయింది. అదే ప్రాంతంలో యాకోబు పడుకున్నప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడతాడు. మన ఇంట్లో బలిపీఠం ఎందుకు ఉండాలంటే ప్రార్థన చేస్తూ సజీవ యాగముగా మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టి దేవుడు చెప్పింది చేయటానికి ఇష్టపడినప్పుడు, దేవుడు చెప్పింది చేయటానికి మనం ముందుకెళ్తున్నప్పుడు అప్పుడేమవుతుందంటే మన ఇంటి నుంచి పరలోకానికి ఒక గవిని ఏర్పడుతుంది. మన ఇంటి నుంచి పరలోకానికి ఒక ద్వారం ఉంటుంది, గేట్స్ ఆఫ్ హెవెన్. దేవుడు అలాగే మన జీవితంలో జోక్యం చేసుకుంటాడు. సంఘము ఉందంటే సంఘం ఖచ్చితంగా బలిపీఠం ఉంటుంది. బలిపీఠం అంటే ఊరిని అలా పెట్టడానికి కాదు, దాని వెనకాల ఒక స్టోరీ ఉంది. బలిపీఠం ద్వారానే దేవుడు మన జీవితాల్లో జోక్యం చేసుకుంటాడు. బలిపీఠము అంటే ఏంటంటే పరలోకానికి ఒక గవిని, పరలోకానికి ఒక ద్వారం ఉంటుంది. సంఘం ఉందంటే సంఘంలో బలిపీఠం అంటే అక్కడి నుంచి పరలోకానికి ఒక ద్వారం ఉంది. మన జీవితాల్లో ఆశీర్వాదము, మనం చేసే పనిలో విజయం సాధించటం, అపవాది దుష్టశక్తుల నుంచి మనకి కాపుదల, ఇవన్నీ ఆ పరలోకపు గవిని ద్వారా అంటే ఆ బలిపీఠం ద్వారానే జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
ఆత్మలోకంలో ఇదొక ప్రిన్సిపల్, ఇదొక నియమం. మనం క్యాజువల్గా చర్చకు వచ్చేసి నాలుగు పాటలు పాడేసి నాలుగు మంచి మాటలు చెప్పుకొని హల్లెలూయా హల్లెలూయా అని వెళ్ళిపోవడానికి కాదు. మనం చూస్తున్న ప్రపంచం ఎంత నిజమో ఆత్మలోకం అంతకన్నా నిజం. కనబడే పదార్థాలన్నీ కనబడని పదార్థముల చేత నిర్మించబడి ఉన్నవి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. పరలోకం అని చెప్తాం, ఆత్మలోకం అది. ఎలా పనిచేస్తారు దేవుడు అంటే, కంపల్సరీ దైవజనులు అనే ప్రతి ఒక్కరికి ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఉండాలి. మొదట మన జీవితాల్ని సజీవ యాగముగా దేవుని చేతిలో పెట్టాలి. సాక్రిఫైస్ కంపల్సరీ ఉండాలి. ఫైనాన్షియల్గా కూడా సాక్రిఫైస్ చేయాలి, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అలా ఒక ప్రార్థనా బలిపీఠం ఉండి ప్రార్థన చేస్తూ మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు నాకు దర్శనం చూపించాడు. ఆ దర్శనం ఏంటంటే, ఇలా నేను మా ఇంటి దగ్గర ప్రార్థన పెడుతూ ఇంట్లో ప్రార్థనా బలిపీఠం ఏర్పాటు చేసి అలా ఉన్నప్పుడు కొంత టైం గడిచిన తర్వాత, మొదట్లో చాలా ఇబ్బందులు వచ్చినాయి, చాలా ఆటంకాలు వచ్చినాయి. కొంత టైం అయిన తర్వాత ఒకరోజు నేను ఆత్మలో ప్రార్థన చేస్తూ ఉండగా మెలకువగా ఉన్నప్పుడు ఇలా దర్శనం కనపడింది. ఆ దర్శనం ఏంటంటే, నేను ఒక పోరాటం చూస్తున్నాను. చాలామంది దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు దురాత్మ సమూహాన్ని నిర్మూలించేస్తున్నారు. ఒకటి అయిపోయింది, మళ్ళీ రెండో చోట పోరాటం కనపడుతుంది. పెద్ద జాయింట్ లాగా ఒక పెద్ద దురాత్మ ఉంటే దాన్ని నిర్మూలించేశారు. అలా 2-3 చోట్ల జరిగింది. అమ్మాయ, నేను ఇక ఈ పోరాటం అయిపోయిందేమో అనుకుంటున్నా. ఇదంతా నాకు కనబడుతూ ఉందన్నమాట విజన్. తర్వాత ఏమైందంటే, మా ఇంటి పైన నేను చూస్తున్నాను, చాలా ఎత్తుగా ఆకాశంలో ఒక నల్లటి ఆకారం పడిపోయింది కిందకి. కిందకి పడిపోతే దేవదూతలు ఆ నల్లటి ఆకారాన్ని తీసివేశారు. తర్వాత పైనుంచి ఆకాశం తెరవబడి దేవుని యొక్క మహిమ అలా మా ఇంటి మీదకి వచ్చేసింది. అంటే మా ఇంట్లో నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాను, నేను దేవుని మాట వినటానికి ఇష్టపడ్డాను. మా ఇంట్లో నుంచి పరలోకానికి ఒక గవిని ఏర్పడింది. అప్పుడు దేవుడు చెప్పాడు, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయి పరిచర్య, టీవీ పరిచర్య. నేను టీవీ పరిచర్య స్టార్ట్ చేశాను. అనేకమైన సమస్యలు వచ్చినాయి, ఆర్థిక సమస్యలు, ఆత్మీయ పోరాటాలు, గందరగోళం, చిందరబందర, రకరకాల పరిస్థితులు వచ్చేసినాయి. అపవాది దారుణమైన పరిస్థితులు తీసుకొచ్చాడు. కానీ మా ఇంట్లో ప్రార్థన బలిపీఠం ఉంది, నేను దేవుని మాట వింటున్నాను, దేవుడు చెప్పింది చేస్తున్నాను, దేవుని పనికి ఇస్తున్నాను. ఇలా చేయటం వల్ల దేవుడు తోడై ఉండి ప్రతి సమస్య నుంచి విడిపించేశాడు. ప్రతి అపవాది బంధకాల నుంచి, ప్రతి ఆర్థిక సమస్యల నుంచి, ప్రతి బలహీనతల నుంచి, ప్రతి ఇబ్బందుల నుంచి విడిపించేసి చేసే ప్రతి పనిలో విజయం వచ్చేలా చేశాడు. ఆశీర్వాదం అనేది వచ్చేసింది మా ఇంట్లోకి. ఇలా పరిచర్య చెయ్యి అని చెప్పి దేవుడు చెప్పాడు. ఇది బైబిల్లో ఉందా అంటే ఉంది. గిద్యోను ఇజ్రాయేలును విడిపించాలి. విడిపించాలంటే మొదట ఏం చేయాలి? తను తన ఇంటికి వెళ్ళి బయలుదేవత బలిపీఠాన్ని తీసివేసి యెహోవా దేవునికి బలిపీఠం కట్టాలి.
తను అలాగే చేస్తాడు. దానివల్ల ఇబ్బంది వస్తుంది, ఇబ్బంది వచ్చినా ధైర్యంగా పని చేస్తాడు. తర్వాతే మిగతా పనులు అనమాట. తర్వాత మీకు తెలుసు, గిద్యోను మిద్యానీయుల చేతుల నుంచి ఇజ్రాయెల్ని విడిపిస్తారు. ఎంతమందిని తీసుకుని? 300 మందిని తీసుకుని. దేవుని యొక్క ఆత్మ గిద్యోని మీదకు వస్తుంది. తర్వాత జరిగిన విషయం అంతా మీకు తెలుసు. మన ఇంట్లో దేవునికి బలిపీఠం ఉండాలి. ప్రతి ఒక్క దైవజనుడు ఈ బలిపీఠం ఇంట్లో కంపల్సరీ కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి. అట్లాగే మన జీవితాన్ని సజీవ యాగంగా దేవుని చేతిలో పెట్టాలి. ఇంకోటి, బలిపీఠం లేకుండా దేవుని పని జరగదు అని నేను చెప్తున్నాను. మనం ఏ క్రమంలో ఉన్నాం, ప్రధాన యాజకుడు ఎవరు, దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. మీకు చదివి వినిపిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 11. ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరమేమి? ఇక్కడ చూడండి ఎంత స్పష్టంగా ఉందో. లేవీయులు యాజకులుగా ఉన్నప్పుడు ధర్మశాస్త్రం ఇయ్యబడింది. ధర్మశాస్త్రం వలన సంపూర్ణ సిద్ధి కలిగితే అహరోను క్రమములో లేవీ క్రమములో చేరిన వాడని చెప్పబడక వేరొక యాజకుడు రావాల్సిన అవసరం ఏంటి? వేరొక యాజకుడు ఎందుకు రావాలి? యేసు ప్రభు వేరొక యాజకుడు అనమాట. యేసు ప్రభువు ఆయన లేవి గోత్రంలో లేడు, ఆయన యూదా గోత్రపు సింహం. ఆయన యేసు ప్రభువు ఆయన ప్రధాన యాజకుడు. యేసు ప్రభు ఆయన రాజులకు రాజు, ఆయన రాజు ప్రధాన యాజకుడు. ఇది ఎలా సాధ్యమైంది? మనం ఏ యాజకత్వంలో ఉన్నాం అది కంపల్సరీ ప్రతి విశ్వాసి తెలుసుకోవాలి. మనం యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు బైబిల్ ఎంత స్పష్టంగా రాయబడిందంటే, చీకటి నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నాము. మనము రాజులైన యాజక సమూహంగా దేవుడు ఏర్పాటు చేశాడు. లేవీ క్రమం కాదు ఇది. లేవీ క్రమంలో లేవీలు యాజకులుగా ఉండేవాళ్ళు. అప్పుడు ధర్మశాస్త్రం ఇవ్వబడింది, సంపూర్ణ సిద్ధి కలగలేదు. కాబట్టే మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు వచ్చారు. మనం ఇప్పుడు ఏ క్రమంలో పనిచేస్తున్నాం? మెల్కీసెదెకు క్రమంలో మనం పనిచేస్తున్నాం. మెల్కీసెదెకు క్రమంలో యేసు ప్రభు ప్రధాన యాజకుడు, మనము రాజులైన యాజక సమూహం. మెల్కీసెదెకు క్రమంలో మనం యాజకులము. దాని గురించి ఇంకా చూడండి, మీరు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2వ వచనంలో ఇలా ఉంటుంది: క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుంచి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. ధర్మశాస్త్రము దేన్ని చేయలేకపోయిందో దాన్ని దేవుడు చేశాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాపాలు మన దోషాల నిమిత్తం ఆయన వెల చెల్లించాడు కలువరి బలిపీఠం మీద. ఆయన మెల్కీసెదెకు క్రమంలో ప్రధాన యాజకుడు. యాజకత్వం లేకుండా, బలిపీఠం లేకుండా అసలు దేవుని సేవ అనేది ఉండదు.
ఆ విషయం కంపల్సరీ మనం తెలుసుకోవాలి. బైబిల్లో ఇలా చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, ధర్మశాస్త్ర క్రియల వలన ఎవరు నీతిమంతుడని తీర్చబడడు. ఇంతకీ పాపం వలన వచ్చు జీతము మరణము. ఆ పాపానికి బలం ఏంటంటే ధర్మశాస్త్రము. మరి పరిష్కారం ఏంటి? ధర్మశాస్త్రం చేయలేని దాన్ని యేసు ప్రభు చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 15-16 ఇలా ఉంటుంది, మరియు శరీరానుసారముగా నెరవేర్చు ఆజ్ఞగల ధర్మశాస్త్రము బట్టి గాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకు పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. శరీరానుసారంగా నెరవేర్చు ఆజ్ఞగల ధర్మశాస్త్రాన్ని బట్టి కాకుండా నాశనము లేని జీవముకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకు పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కంపల్సరీ దైవజనులందరూ విశ్వాసులందరూ తెలుసుకోవాల్సింది, బలిపీఠం లేకుండా యాజకత్వం లేకుండా దేవుని పరిచర్య ఉండదు. దేవుడు బలిపీఠం ద్వారానే పనిచేస్తాడు. మనం ఏ యాజకత్వంలో ఉన్నాం? ఏ యాజకత్వంలో ఉన్నాం? మనం మెల్కీసెదెకు క్రమంలో ఉన్నాం. ఇంకా మీరు అదే అధ్యాయం 24వ వచనం ఇలా ఉంటుంది, ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారిని పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. లేవి యాజకత్వం ఏంటంటే ఒక మనిషి చనిపోతే ఇంకొకరు యాజకులు అవుతారు. ఇక్కడ యేసు ప్రభు అలా కాదు, ఆయన నిరంతరము జీవించుచున్నాడు కాబట్టి తన ద్వారా ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, తండ్రి దగ్గరికి వస్తారో వారి పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షాన ఆయన సిలువలో వెల చెల్లించాడు. మనల్ని రక్షించటానికి ఒక్క యేసు ప్రభు ద్వారానే అవుతుంది. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా కంపల్సరీ మనం తెలుసుకోవాలి. తర్వాత ఫైనాన్షియల్ సాక్రిఫైస్. లూకా సువార్త 16వ అధ్యాయం 11వ వచనం చూడండి. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? అన్యాయపు సిరి అంటే వరల్డ్లీ వెల్త్, ఈ లోకధనం. ఈ లోకధనం విషయంలో నమ్మకంగా లేకపోతే సత్యమైన ధనం ఎవరిస్తారు? మీకు అభిషేకం ఎవరిస్తారు? పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఎలా పొందుకుంటారు మీరు? అనేకమైన మర్మాలు మీరు ఎలా తెలుసుకుంటారు? ఇవన్నీ సత్యమైన ధనం. ఈ సత్యమైన ధనం ఎలా వస్తుందని దేవుడు చెప్తున్నాడు? ఈ లోక ధన విషయంలో, వరల్డ్లీ వెల్త్ అనమాట. అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా లేకపోతే సత్యమైన ధనం ఎవరిస్తారు? ఇది కూడా నేను చేశాను. నేను 10 సంవత్సరాల పైన సేవ చేసినా పెద్దగా ఏం జరగలేదు దేవుని కార్యాలు. ఎప్పుడైతే నేను ఎక్కువ మొత్తం దేవుని పనికి ఇచ్చానో, నేను పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నాను. అనేకమైన మర్మాలు దేవుడు బయలుపరిచాడు, అభిషేకం ఇచ్చాడు. దేవుని పని దేవుని శక్తితోనే చేయాలి, మన శక్తితో అవ్వదు, మన జ్ఞానంతో అవ్వదు. దేవుడు ఏం చేయమంటాడో మనం అది చేయాలి. మీకు అధికారం ఎలా పనిచేస్తుందో తెలుసా? చెప్తాను వినండి.
బైబిల్లో రోమా శతాధిపతి ఒక అతను ఉంటారు. ఆయన దగ్గర పనిచేసే ఒక సర్వెంట్ ఆయన మంచం మీద పడిపోతాడు. అప్పుడు యూదులు యేసు ప్రభుతో చెప్తారు, ఈయన చాలా మంచివాడు, మన కోసం ఒక సమాజ మందిరం కట్టించారు, ఆయన దాసుడు రోగస్తుడై మంచం మీద పడి ఉన్నాడు, ఆయన స్వస్థపరచమంటే యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, నేను వాళ్ళ ఇంటికి వచ్చి స్వస్థపరుస్తానంటాడు. అప్పుడు ఆ శతాధిపతి ఏం చేస్తాడో తెలుసా? నా ఇంటికి రావటానికి నేను పాత్రుని కాదు, నేను అధికారానికి లోబడి ఉన్నాను, నా కింద కొంతమంది ఉన్నారు, నేను ఒకరిని రమ్మంటే వస్తారు, ఒకరిని పొమ్మంటే పోతారు, మాట మాత్రము సెలవిమ్ము, ఆ శతాధిపతి దాసుడు స్వస్థపడతాడు అని చెప్తారు. యేసు ప్రభు ఆ మాటకు ఆశ్చర్యపోతాడు. అధికారం ఎలా పనిచేస్తుందో చూడండి. ఎందుకు యేసు ప్రభు శతాధిపతిని చూసి యూదులతో ఏమంటారంటే, యూదుల్లో కూడా ఇంత విశ్వాసం నేను ఎప్పుడు చూడలేదంటాడు. దాని అర్థం ఏంటి? జాగ్రత్తగా వినండి. మీకు శతాధిపతి దాని గురించి చెప్తే అర్థం కాదు, కానీ మీకు అర్థమయ్యే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ విజయవాడ బెంజ్ సర్కిల్లో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఒకరికి జాబ్ వచ్చింది. ఇప్పుడు ఆయన అక్కడ నుంచుని ఉన్నాడు. నుంచుని తనేం చేస్తాడంటే విజిలేసి ఆపితే ఎంత పెద్ద ట్రక్ అయినా ఆగిపోద్ది. ఆ ట్రక్ ఎందుకు ఆగిపోయింది? అక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీస్కి ట్రక్ని ఆపే అంత బలం ఉందా? బలం లేదు. ఆ ట్రక్ డ్రైవర్ ఎందుకు ఆపేశారు? ఆయనకి బలం ఉందని కాదు, ఆయన వేసుకున్న డ్రెస్ అనమాట, ఆయనకున్న బ్యాడ్జ్, ఆయనకు అధికారం ఉంది, గవర్నమెంట్ ఆయనకు అధికారం ఇచ్చింది. ఆ గవర్నమెంట్ ఆయనకు అధికారం ఇచ్చింది కాబట్టి ఆయన ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలి. ఆయన ఆపమంటే ఆపేస్తారు. ఆపపోతే ఏమవుతుంది? ఆయన వెనకాల గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ మొత్తం వచ్చేస్తుంది. గవర్నమెంట్ మీద ఉన్న భయంతో వాళ్ళు ఆపుతారు, ఆయన వెనకాల ఉన్న పోలీస్ భయంతో వాళ్ళు ఆపుతారు, అంతేగాని ఆయనకి బలం ఉందని కాదు. ఇప్పుడు అక్కడ విజయవాడ బెంజ్ సర్కిల్లో ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేసే పోలీస్ అనమాట, తనకి గవర్నమెంట్ అధికారం ఇచ్చింది కాబట్టి ట్రాఫిక్ కంట్రోల్ చేసినప్పుడు వాళ్ళు ఆగుతారు. వాళ్ళు ఆకపోతే వెనకాల గవర్నమెంట్ వచ్చేస్తుంది. దేవుడు అలాగే పనిచేస్తాడు. అలాగే ఇప్పుడు ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ అత్తగారింటికి వెళ్ళారు గుంటూరు. అక్కడ వాళ్ళ ముందు గొప్ప చెప్పుకోవడానికి కోసం గుంటూరు సెంటర్లో ట్రాఫిక్ ఆపితే కుదరదు. అక్కడ ఆయనకి పోస్టింగ్ ఎక్కడిచ్చారు? విజయవాడలో ఇచ్చారు. విజయవాడలో ఆయన అధికారం పనిచేస్తుంది. గుంటూరు వెళ్ళి ఆపితే కుదరదు, అక్కడ జ్యూరిస్టిక్షన్ లేదు, న్యాయపరిధి లేదు. దేవుడు ఎలా పనిచేస్తాడో మీరు తెలుసుకోండి. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ఏమంటారంటే, భూమి మీద పరలోకమందు సమస్తాధికారము నాకు ఇవ్వబడింది, మీరు వెళ్ళి భూదిగంతముల వరకు సువార్త ప్రకటించండి అంటారు. సమస్తాధికారము భూమి మీద పరలోకమందు యేసు ప్రభుకి ఇవ్వబడింది. దేవుడు మనకు అధికారం ఇస్తాడు, నువ్వు ఈ పని చేయమని చెప్తారు. ఆ పని మనం చేసినప్పుడు ఏంటంటే మన వెనకాల దేవుడు ఉంటాడు. ఒకసారి ఒక దురాత్మలను వెలగొట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ దురాత్మలు ఏమంటాయంటే, పౌలు ఎవరో నాకు తెలుసు, యేసు ఎవరో నాకు తెలుసు అంటాయి. అంటే పౌలుకి అధికారం ఉంది, పౌలు చెప్తా వింటాయి.
దేవుడు అధికారం ఇచ్చాడు. అధికారం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. కరెక్ట్గా ఇది వినండి. ప్రతి ఒక్క దైవజనులకి, ప్రతి ఒక్క మినిస్ట్రీకి దేవుడి దర్శనం లేకుండా అసలు మినిస్ట్రీ ఉండదు. దేవుడు చెప్తాడు, నువ్వు ఇది చేయి, నువ్వు ఇది చెయ్యని దేవుడు చెప్పాడంటే అది చేస్తున్నప్పుడు అధికారం దేవుని దగ్గర నుంచి వస్తుంది, శక్తి దేవుని దగ్గర నుంచి వస్తుంది, ఆ పని అవుతుంది. అది దేవుడు నీకు చేయమని చెప్పాడు కాబట్టి నువ్వు అది చేస్తున్నప్పుడు దురాత్మ సమూహాలు ఏవి నిలవు. దేవుడు నీకు అధికారం ఇచ్చాడని చెప్పి ఆత్మలోకంలో ఒక గుర్తింపు ఉంటుంది. నువ్వు ఆ పని చేస్తున్నప్పుడు ఆ దురాత్మలు చీకటి పారిపోతాయి నీకెందుకంటే ఆ పని చేయమని దేవుడు చెప్పాడు. అలా కొంతమంది దైవజనులు ఒక సిటీకి వచ్చి మీటింగ్ పెడితే అసలు ఆ చుట్టుపక్కల ఉన్న దురాత్మ చీకటి మొత్తం పారిపోతాయి. ఎందుకంటే దేవుడు వాళ్ళకి అధికారం ఇచ్చాడు. దేవుడు అధికారం ఇవ్వకుండా సొంతగా నువ్వు ఏదైనా పని చేసావనుకో, వెనకాల దేవుడు ఉండడు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. దేవుడు మనల్ని ఏం చేయమన్నాడు అది చేయాలి. మీకు మళ్ళా చెప్తున్నాను, మీరు ఈ వాక్యాన్ని అనేక మందికి తెలియచేయండి. అలాగే మీరు కావాలంటే Needless Casualties of War, John Paul Jackson గారు రాశారు. ఆత్మీయ పోరాటం గురించి చాలా బాగుంటుంది. మన దైవజనులు ఎలా దేవుని కోసం గొప్ప గొప్ప పనులు చేయాలని తెలుసుకోవచ్చు. మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, అనేకమైన విషయాలు మీరు బయలుపరిచారు. మేము ఎలా ఆత్మీయ పోరాటం చేయాలి, మీ దగ్గర అనేకమైన విషయాలు తెలుసుకుంటూ సత్యాన్ని తెలుసుకుని మీ చిత్తాన్ని నెరవేర్చాలి. దేవా, మీరు మా పట్ల ఒక దర్శనం కలిగి ఉంటారు. ప్రతి సంఘం పట్ల ఒక గొప్ప దర్శనం కలిగి ఉంటారు. ఆ దర్శనాన్ని మీరు బయలుపరుస్తారు. మీరు ఏదన్నా చేయమని చెప్పారంటే ఆ పని చేయటానికి మీరు అధికారము, సామర్థ్యం ఇచ్చేశారు. మీరు చేయమన్న పని చేసినప్పుడు ఆ విడుదల వస్తుంది, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. మీరు చేయమన్న పని మాత్రమే మేము చేయాలి. అలా కాకుండా మేము దైవజనులు కదా అని చెప్పి ఎలా పడితే అలా గద్దించటం, మీరు చేయొద్దన్న పని చేయకూడదు. మీ వాక్యం సెలవిస్తుంది, మీరు పాము వలె వివేకులను, పావురం వలె నిష్కపటులై ఉండమని చెప్తున్నారు. మేము తెలివిగా జ్ఞానం కలిగి మంచి హృదయంతో మీ చిత్తాన్ని నెరవేర్చాలి. అలా ప్రతి ఒక్కరిని బలపరచండి. నేను ఈ దైవజనులు, విశ్వాసులు నేను సత్యాన్ని తెలుసుకుని మీ మార్గంలో ఉంటూ గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి. జిగటగల దొంగ ఊబి నుంచి విడుదల పొందాలి. అపవాది తెలియకుండా చాలామందిని ఊబిలోకి తీసుకెళ్ళిపోతాడు. ఆ జిగటగల దొంగ ఊబి నుంచి విడుదల పొందాలి. సత్యాన్ని తెలుసుకోవాలి. మీకోసం గొప్ప గొప్ప పనులు చేయాలి. అలాగున ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.